ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజా సమస్యల యొక్క పరిష్కార వేదికగా ఈనాడు పల్లె పల్లెకు శాసనసభ్యుడిగా ఒక అధికార కార్యక్రమాన్ని ఈరోజు పెట్టుకుని మీ గ్రామం వచ్చాం. ప్రధానంగా మీకుండే సమస్యలు కొన్ని చెప్పారు. ఒకటి, మేము ఇచ్చిన అధికారంతో వచ్చిన తర్వాత ఇచ్చిన హామీల్లో ప్రధానంగా వచ్చినట్టు ఇచ్చిన పెన్షన్స్ ఒకటి, మూడు వేల రూపాయలు ఉండే వితంతు కానీ వృద్ధాప్య పెన్షన్ కానీ నాలుగు వేలు చేశాం. వికలాంగ పెన్షన్ మూడు వేలు ఉండేది ఆరు వేలు చేశాం. బాగా బెటర్ అయితే పదివేల నుంచి పదిహేను వేలు కూడా నెలకి వారికి ఆర్థిక సాయం చేసే ఒక కార్యక్రమాన్ని అమలు జరుపుతూ మొట్టమొదటిగా శ్రీకారం చుట్టాం. రెండో శ్రీకారం నిరుద్యోగ యువతకు సంబంధించిన మెగా డిఎస్సి ద్వారా సుమారు వారు పదహారు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు ఉద్యోగాలు ప్రకటన చేసాం. ఉద్యోగాలు కూడా చేశాం. ఈ మండలం సంబంధించినంత వరకు ఐదు మంది ఉపాధ్యాయ ఉద్యోగాలు వచ్చిన సందర్భంగా వారిని అభినందిస్తున్నాం మీ అందరూ. ఈనాడు అదే కాదు, రైతుకు సంబంధించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఇబ్బంది వస్తే కోర్టు కూడా వెళ్ళలేని భూ యజమాని యొక్క హక్కులు రక్షించడంలో ప్రభుత్వం భూ రక్షణ చట్టంలో అమెండ్మెంట్ తీసుకొచ్చి పాతది రద్దు చేసి చేస్తా ఉన్నామనే మాట చెప్తా ఉన్నాం. రైతుల యొక్క భూ హక్కుని కాపాడిన ప్రభుత్వం మాదే అని చెప్పడానికి ధైర్యంగా వచ్చాం. మీకు ఇచ్చిన మాటతోనే గ్యాస్ కనెక్షన్స్ ఉండే సంవత్సరానికి మూడు గ్యాస్ కనెక్షన్స్ ఇస్తా అని చెప్పారు. ఈ రోజు కూడా సంవత్సరాలు మూడు అవుతాయి, ఇప్పటికి ఎనిమిది నెలలు అవుతా ఉంది. మూడు నాలుగు పన్నెండు రెండు గ్యాస్ కనెక్షన్స్ వచ్చి ఉంటాయి మీకు. వారికి దానికి సంబంధించిన డబ్బులు కూడా జమ అయి ఉంటాయి. మూడోది, తల్లికి వందనం, పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంతమంది కూడా పదమూడు వేల రూపాయలు జమ చేశాం. ఆఖరికి రైతు సంబంధించిన రైతు సంక్షేమ కార్యక్రమంలో ఏడు వేలు కూడా ఇచ్చాం. అదే కాకుండా అభివృద్ధి కార్యక్రమాల్లో సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినంత వరకు పనితీరుని తెలుసుకునే ఒక ప్రయత్నం దీంట్లో ప్రధానంగా మీ అందరినీ ఒకటి అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం పక్షపాతి ధోరణి లేకుండా Telugu Desam, Janasena, Bharatiya Janata party, Y S R party, communist party, B S P party లేకుండా, మా వర్గమా వ్యతిరేక వర్గమా లేకుండా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తా ఉన్నాం. రాని వారు ఇవి చెప్పిన సంక్షేమ కార్యక్రమాల్లో మీ అర్హత కలిగిన వారు రాని వారు ఉంటే చెయ్యొద్దండి అనే మాట చెప్తాం. అంటే మా ప్రభుత్వం జవాబు చేస్తాను. ప్రజలందరూ పేదవారికి సంబంధించిన క్షేమ సంక్షేమ కార్యక్రమాలు అందించడానికి, ప్రశ్నించడానికి, అందకపోతే అందించడానికి నేను కాని మా అధికారులు వచ్చారనే మాట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనలో ఏ రకంగా పరిపాలన జరుగుతుందో తెలుసుకునే ఒక ప్రక్రియ ఈ ప్రక్రియ అనే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు మా ఆ పరిస్థితి మేము కొనసాగించకూడదు అని జవాబుదారితనంతో ఈరోజు ఈ వేదిక ద్వారా మిమ్మల్ని కలవడానికి వచ్చాం. ఇచ్చేసిన ప్రజలందరూ కూడా హృదయపూర్వక మరొకసారి ధన్యవాదాలు అర్పించుకుంటా ముఖ్యమంత్రి తరఫున, నా తరఫున.
ఈనాడు ఈ కార్యక్రమంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగానే మీ గ్రామంలో పిఎంఏవై కింద కొన్ని నిధులు వచ్చాయి, ఇరవై లక్షల వరకు. ఇవన్నీ కూడా ఎస్సీ పేటకు సంబంధించిన ఎస్సీ ఏరియాలో డ్రైన్లు పెట్టామనే మాట చెప్తా ఉన్నాం. వేస్తాను, డెఫినెట్గా నేను రోడ్డు వేస్తాను మాట ఇస్తా ఉన్నాను. ఈనాడు ఈ ప్రభుత్వం అధికారికి వచ్చిన తర్వాత నీటి కాలువలు, వ్యవసాయానికి సంబంధించిన డ్రైన్లు అన్నీ కూడా చెత్త తీసాం. అన్నీ కూడా నూటికి తొంభై పర్సెంట్ తవ్వమైన మాట మీ ధైర్యంగా చెప్తా ఉన్నాం. ప్రజాహిత గవర్నమెంట్, రైతు సంఘాలు, వాటర్ యూజర్స్ అసోసియేషన్ ద్వారా సంఘాలు ఏర్పరిచి ప్రజాసేవలు వాళ్ళని అంకితం చేసాం, అధికారులు వాళ్ళని. తద్వారా మీ గ్రామాలకు సంబంధించిన రైతుల సమస్యలు కొన్ని అయినా తీరే అనే మాట చెప్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ప్రధానంగా మీ అందరికీ ఇచ్చేది ఒకటే, ప్రభుత్వం ఏదైతే మీకు సౌకర్యం కల్పిస్తూ ఉందో, మీకు ఏదైతే ఎన్నికల వాగ్దానం చేసిందో, మీకు ఆర్థిక ఇబ్బంది ఆ కార్యక్రమాలు మీరు చేసుకోవడం, ప్రయాణం చేయడానికి కానీ, గ్యాస్ కొనుక్కోవడానికి కానీ ఇబ్బంది కలుగుతుందో ఇవన్నీ కూడా పిల్లలందరూ చదివించాలని తల్లికి వందనం పేరిట కార్పొరేట్ స్కూలా, గవర్నమెంట్ స్కూలా, ప్రైవేట్ స్కూలా సంబంధం లేదు, అన్ని స్కూళ్ళు కూడా మీరు ఎక్కడైనా చదివించుకోండి, మీకు కూడా డబ్బులు ఇస్తామని చెప్పి విద్యార్థి విద్యార్థులకు సంబంధించినంత వరకు వారికి తల్లిదండ్రులకి ఆర్థిక సాయం చేసి పిల్లలు చదివించడని చెప్పే ఒక ప్రోత్సాహమే తల్లికి వందనం పేరిట జరిగిన కార్యక్రమం మరువరానిదని మాట చెప్తా ఉన్నాం. ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా సోదరి సోదరి మళ్ళీ అందరికీ, అధికార మిత్రులకి, పాత్రిక మిత్రులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.